గుంటూరులోని బ్రాడీపేట నాలుగు బై ఏడు నందు సుహనా జ్యువెలరీ వర్క్ షోరూం నూతనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మేనేజ్మెంట్ మాట్లాడుతూ నైన్ వన్ సిక్స్ బంగారు వెండి నగలు మా ప్రత్యేకత అని, అన్ని రకాల లైట్ వెయిట్ జ్యువెలరీస్ కలదని, రెండు గ్రామ్స్ నుండి అందుబాటులో ఉన్నాయని ఆర్డర్ చేసి ఇస్తామని, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కలదని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
Gold and silver gold and silver jewellery Suhana Jewellery World B I S nine one six hallmark jewellery మా వద్ద లభించును. ఫోర్ బై సెవెంత్ లైన్ బ్రాడీపేట. నిత్య నూతనమైన వెరైటీలతో నెక్లెస్లు and customized design are our speciality. Suhana Jewellery World, Suhana Jewellery World, Suhana.
అన్న, ఒక్క నిమిషం అన్న. Okay madam.
ప్రియమైన ప్రేక్షకులందరికీ మా నమస్కారములు. మా షాప్ పేరు సుహానా జ్యువెలరీ వర్క్స్. మేము ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్తో పాటు సేల్ కూడా స్టార్ట్ చేశాము. మా షాప్ వచ్చి ఫోర్ బై సెవెన్ బ్రాడీపేట, గుంటూరు.
ఏమేమి దొరుకుతాయో చెప్పండి.
మా దగ్గర లైట్ వెయిట్ ఐటమ్ ఫేమస్ అండి. లైట్ వెయిట్ జ్యువెలరీ అన్ని నెక్లెస్లు, చైన్స్, నల్ల పూసలు వచ్చి స్టార్టింగ్ రెండు గ్రాముల నుంచి అందుబాటులో ఉంటాయి. కస్టమైజ్డ్ డిజైన్స్ మీరు ఏదైనా తెచ్చినా రెడీ చే ఆర్డర్ మీద చేయించి ఇస్తాము. హాల్ మార్క్ జ్యువెలరీ అండి.
ఏ ఏమేమి ఉన్నాయి చెప్పండి మామూలుగా.
నమస్కారం.
అమ్ము
లైట్ వెయిట్ నెక్లెస్లు ఇది వచ్చి ట్వంటీ టూ గ్రామ్స్ లో ఉంటుందండి. ఇదే ఐటమ్ మీరు బయట ఫార్టీ గ్రామ్స్ లో చేస్తారు. మనం ఏంటంటే లైట్ వెయిట్ లో ట్వంటీ టూ గ్రామ్స్ లో చేస్తాము.
పూసలు టూ గ్రామ్స్ నుంచి ఉన్నాయండి మా దగ్గర. Two grams, four and half gram, three gram అండి. మినిమం ఫోర్ గ్రామ్స్ దాకా ఉంటాయండి.
అందరూ వినియోగించుకోవాలి గుంటూరు నగర ప్రజలు.
ఆ, అందరూ వినియోగించుకోవాలండి.
ఒక్క నిమిషం.
అండ్ నల్ల పూసలు sir, four and half gram sir, stone item, light weight item sir.
మీరు కూడా ఒకసారి అడ్రస్ చెప్పి.
అడ్రస్ చెప్పి అందరూ గుంటూరు నగర ప్రజలందరూ వినియోగించుకోవాలి, మమ్మల్ని బ్లెస్ చేయాలని చెప్పి.
Four by seven Brodipet sir. అందరూ
చెప్పండి మీ speciality.
Speciality light weight jewellery sir. మీరు తప్పకుండా వేచేసి ఒకసారి టెస్టింగ్ చేసి చూసుకోండి.
ఏమేమి వర్క్ చేస్తారు?
లైట్ వెయిట్ జ్యువెలరీ సార్ మాది.
ఓకే, అడ్రస్ చెప్పండి సార్ మీరు.
Four by seven Brodipet sir.
Shop వచ్చి Suhana jewellery works, four by seven Brodipet, Guntur.
Shop.
మీరందరూ ఒకసారి విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాము. మా షాప్ మా phone number seven zero three two three five double one zero three మరి ఒక number six three zero nine three four one double five nine.
Okay.
Thank you.
Thank.
Ready అన్న, కొంచెం మొబైల్ ఒక ఫోటో డౌన్ చేయాలి. కొంచెం క్రాస్గా తిరిగి దగ్గర రా నాన్న. చాలు, రెడీ. అందరూ ఒకసారి ఇలా చూడరా మేడం, మీరు కూడా కొంచెం నవ్వుతారు. రెడీ.